ఈరోజు టెక్కలనే ప్రాంతానికి పరిచర్యకి వెళ్ళి వస్తున్నప్పుడు మతి స్థిమితం లేనటువంటి ఒక వ్యక్తి ట్రాఫిక్ ఎదురుగా వస్తూ ఉండటం గమనించాను.
చిన్నగా వర్షం పడుతుంది.
ఇదిగోండి ఈ వ్యక్తి చూడండి, ఇలాగే వెళ్తే యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంది.
నేనైతే తినడానికి వాటర్ బాటిల్ని స్నాక్స్ కొన్నాను. ఆయన ఎక్కడికి వెళ్తాడో తెలియదు. రోడ్డు అవతల వైపు నుండి నడవండి, ఇటువైపు ఆపోజిట్లో లారీలు వస్తాయి. అవతలకి వెళ్దామా? అవతల వైపు, ఉదర్ సైడ్, ఉదర్ సైడ్, उधर साइड जाएगा। चलो साथ में चलो, अंदर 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 डाल दो। क्या नाम है आपका? भूल गया। తెలుగు వస్తుందా హిందీ? తెలుగు హిందీ ఏం రాదా? नाम मालूम है? नाम याद है? नाम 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 याद नहीं है? ठीक है ठीक है ठीक है, खाओ। हाँ, खा के थोड़ा पानी पियो। बारिश आ रहा है ना, कहाँ भी थोड़ा रेस्ट ले लो। बारिश बंद होने के बाद में आप जाओ, ठीक है? उधर साइड जाएगा, उधर साइड। इधर गाड़ी लोग आ रहे हैं ना, देख गाड़ी। ऐसे ऑपोजिट में जाएगा ना, एक्सीडेंट हो जाएगा, इसीलिए उधर साइड जाएगा। चलो मेरे साथ में आओ।
ఇలాగే నడుచుకుంటూ వెళ్తే ప్రమాదం అని చెప్పి నేను రోడ్డు అవతల వైపు వెళ్దామని చెప్పాను. కానీ నా భాష ఆయనకు అర్థం కావట్లేదేమో.
मैं मैं इसको पकड़ेगा पकड़ेगा उधर जाएगा, ठीक है? चलो मैं मैं पकड़ेगा, चलो।
వర్షం అయితే చిన్నగా పడుతుంది. పాపం మంచి ఆకలితో ఉన్నట్లున్నారు. దేవుని సేవా పరిచర్యలో కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు కూడా మనకు ఎదురవుతాయి. బహుశా యేసు ప్రభువే అలా ఆకలితో వస్తూ ఉన్నారేమో తెలియదు. కానీ మన వంతు మనం చేయగలిగిన సహాయం చేయాలి.
रोड का बीच में नहीं जाना, लारी गाड़ी बड़ा बड़ा गाड़ी लोग आएगा ना, वो एक्सीडेंट हो जाएगा, ठीक है? इधर साइड से जाओ, साइड में रास्ता है ना, साइड में जाओ, ठीक है? ओके।
అతను రోడ్డు సైడ్ నుంచి నడిచి వెళ్తాడని నా మటుకు నేను బయలుదేరి వెళ్ళిపోయాను. అయితే మధ్యలో సందేహం వచ్చింది, ఎందుకైనా మంచిది రోడ్డు దాటించి వెళ్దామని చెప్పని మరలా నేను వెనక్కి తిరిగి రావడం జరిగింది. ఆయన రోడ్డు పక్కనే అక్కడ నిలబడి ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి మరలా పేరు అడిగాను, ఏమైనా గుర్తొస్తుందేమోనని.
नाम क्या है? नाम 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 मालूम है? नाम भूल गया? हाँ हाँ ठीक है ठीक है, ओके। इधर से इधर से नहीं जाना, गाड़ी लोग आ रहे हैं ना, बहुत लारी आ रहे हैं ना, एक्सीडेंट हो जाएगा, इसलिए इधर से नहीं जाना, उस तरफ जाएगा। चलो उस तरफ जाएगा, उस तरफ जाएगा, उधर रास्ता है ना, चलो मेरे साथ में आओ, मेरे साथ में आओ। हाथ दे दो, हाथ दे दो, हाथ दे दो। मैं चलो मेरे साथ में आओ।
మీలో కొందరు అనుకోవచ్చు, సేవకులై ఉండి ఇలాంటి వీడియో పెట్టారేంటి అని. గతంలో కూడా బయటకు వెళ్ళేటప్పుడు ఇలాంటివి చేశాను, కానీ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయలేదు. ఎందుకనంటే మనం చేసే ఇలాంటి మంచి పనులు దేవుడు చూసి తగిన ఫలం ఇస్తే చాలు అనుకుంటాం, కానీ లోకం ఎవరో చూసి గుర్తించాల్సిన అవసరం లేదు అనుకున్నాము కనుకనే వీడియోస్ పెట్టలేదు. అయితే ఒక అబ్బాయి దేవుని సేవకులు కూడా ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉన్నారని సమాజానికి తెలియాలి కదా, అందుకొరకైనా దేవుని నామం మహిమార్థమైన మీరు ఇలాంటి వీడియోస్ తప్పకుండా చేసేటప్పుడు రికార్డ్ చేయండి, అవి వీడియోస్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయండి, దేవునికి మహిమకరంగా ఉంటుందని తెలియచేశాడు కనుకనే వీడియో పెట్టాను తప్ప వ్యూస్ కోసం కాదు.
उधर शेड है, शेड उधर देखो, उधर रुको। हाँ बारिश आ रहा है, ठीक है।
ఇలాంటి మంచి పనుల కోసం మనం పెద్దగా ఖర్చు పెట్టింది ఏమీ ఉండదు. వాళ్ళ ఆకలి తీర్చడానికి కేవలం ఒక వంద రూపాయలు మాత్రమే. కొన్నిసార్లు దుప్పట్లు, అలాగే కొన్నిసార్లు బట్టలు కూడా దేవుని సేవకులుగా మేము సహాయం చేసి ఇవ్వగలగడానికి ఆ స్థితిలో దేవుడు మమ్మల్ని ఆశీర్వదించేలాగా మా కొరకు పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. Thank you all. God bless you.